పరిశుద్ధ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుదాం. ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు తరువాత ప్రజల పాపముల కొరకును దినదినము బలులను అర్పించవలసిన అర్పింపవలసిన అవసరం గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను. చిన్న మాట దేవుని సహాయం అడుగుదాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ కృప చేత మీ సన్నిధి నడిపించి కొన్ని పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి మీ కృప అనుగ్రహించారు. వాక్య భాగంలో కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని రొట్టె విరుచుకోవటంలో, అనగా మీ శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందాలని ఆశ కలిగి ఉండగా మీ కృపను కుమ్మరించి మీరు మీ గ్రంథం ఉండి మిమ్మల్ని మీరు బయలుపరుచుకొని మాకు సహాయం అందించి ఆరాధన మాటలు కొన్ని ఆదరణకరమైన మాటలు మీ గ్రంథం నుంచి మీరు మాకు వినిపించి సహాయం అందించమని మా ప్రభును మా ఆరాధనకు పాత్రుడైన యేసుక్రీస్తుని బట్టి సహాయం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మాటలన్నీ చదివాము. చివరి మాట చూడండి. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించుననే మాట చూస్తున్నాం. దేవుడు ఆయన సంపూర్ణుడు. ఆయన పైన రాశాడు కదా, సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని అనే మాట చూసాం. ఆయన సంపూర్ణుడు. ఆయన ఏదైనా ఒక పని చేస్తే అసంపూర్ణంగా చెయ్యడు. ఒక పని చేసినప్పుడు అయ్యో ఇందులో తప్పులు దొరుల్ని నేను మరలా చేస్తానని మానవునిలాగా ఆయన చేసే దేవుడు కాదు. ఆయన ఏదైనా ఒక పని చేస్తే దాన్ని ఖచ్చితంగా చేస్తారు, సంపూర్ణంగా చేస్తాడు. మరలా దాన్ని మరలా చేయడం కానీ మరలా రిపేర్ చేయక్కర్ లేకుండా ఆయన పని చేస్తాడు. అందుకని ఏమన్నాడు? ఒక్కసారి ఈ పని చేసి ముగించాను. దేవుడు ఆ పని చేసినప్పుడు, అనగా తను తాను అర్పించుకున్నప్పుడు ఇంకా ఏమి దానికి బ్యాలెన్స్ కానీ నేను మరొకసారి చేస్తాను ఈ పని అని అన్నట్లుగా లేకుండా ఆయన ఒక్కసారే సంపూర్తి చేశాడు. అందుకని ఆయన సిలువలో పలుకుతూ సమాప్తమైందని కేక వేశాడు. ఏమని కేక వేశాడండి ఆయన? సమాప్తమైంది అంటే నేను సంపూర్తిగా నెరవేర్చాను. కాబట్టి యోహాను సువార్తలు ఏమన్నాడంటే, ప్రభువా నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చుటే నీ యొక్క చిత్తం అన్నాడు. కాబట్టి ఆయన దేవుని పని నెరవేర్చినప్పుడు ఆయనకి ఇచ్చిన సమయము చాలా తక్కువ, మూడున్నర సంవత్సరాలే ఆయన బోధ ప్రారంభించి ముగించాడు. మూడున్నర సంవత్సరాల్లోనే దేవుని సేవ సంపూర్తిగా చేశాడు. దేవుడు అప్పగించిన పనిని సంపూర్తి చేశాడు. తనను తాను అప్పగించుకున్నప్పుడు సహితము ఆయన సంపూర్తిగా ఒక్కసారే ఇంకా ఎంత శ్రమ పడాలో అంత శ్రమ పడి ఆయన పనిని ఆయన ముగించాడు. కాబట్టి ఒక్కసారే ఈ పని చేసి ముగించాడనే మాట మనం చూడగలం. మనుషులు ఏదైనా ఒక పని చేస్తే కుదరలేదండి అని మరలా చేస్తూ ఉంటాం. ఏదైనా ఒక ఇల్లు కట్టేటప్పుడు ఓ మెట్టిల్ ల్యాండింగ్ కట్టారనుకోండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కరిది తేడా వచ్చినప్పుడు ఇది బాగాలేదండి అని మరలా కట్టి దాన్ని మరలా కడతా ఉంటారు. ఒక ఇల్లు కట్టిన తర్వాత ఇది కుదరలేదని మరలా గదులు మారుస్తూ ఉంటారు. ఏదైనా ఒక పని చేసినప్పుడు మానవుడైతే ఈ ముందు చేశాం కానీ ఇది బాగోలేదని మరలా చేస్తాడు. కానీ దేవుడు చేశాడంటే అది ఖచ్చితంగా చేస్తాడు, సంపూర్ణంగా చేస్తాడు. అది ఒక్కసారే చేసి ముగిస్తాడు. దాన్ని రెండోసారికి దానికి తావు లేకుండా ఆయన ఆ పని చేస్తాడు. కాబట్టి దాన్ని తాను సమర్పించుకున్నప్పుడు, సిలువకు అప్పగించుకున్నప్పుడు, వారు చిత్రహింసలు చేస్తున్నాడు అప్పగించుకున్నప్పుడు ఇంకా ఏమాత్రము ఆటంకం చేయకుండా వారు ఎంత హింసించుకుంటారో హింసించుకోండి, ఎంత శ్రమ పడతారో శ్రమ పెట్టుకోండి అని ఆయన ఒక్కసారే తను తాను సంపూర్తిగా అప్పగించుకునే పని ముగించాడు. ఇదే గ్రంథంలో ఎనిమిదవ లేదా తొమ్మిదవ అధ్యాయం చూడండి, పన్నెండవ వచనం చదువుదాం. మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తం తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో, అది పరిశుద్ధ స్థలంలో ఎన్నిసార్లు ప్రవేశించాడంటే ఒక్కసారే. ఎన్నిసార్లు ఆయన పని చేశాడంటే ఒక్కసారే చేశాడు ఆ పని. పరిశుద్ధ స్థలంలో ఒక్కసారే ప్రవేశించాడు. ఎన్నిసార్లు రక్తం చిందించాడంటే ఒక్కసారే చిందించాడు, ఒక్క రక్తమే, ఇంక అందులో మళ్ళీ వేరే రక్తము కలవలేదు.
ఆ పైనుంచి వద్ద మనకు అర్థమవుతుంది. పదకొండు వచనం, తొమ్మిది పదకొండు. అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరియు ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా అన్నాడు. పరిపూర్ణమైన గుడారం అంటే ఆయన శరీరమే. పరిపూర్ణమైన గుడారం అంటే ఆయన శరీరము. అందులో అసంపూర్ణమైనది కానీ లాగు మచ్చలు కానీ ఏమీ లేనిది. మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక అన్నాడు. ఎందుకన్నాడు అక్కడ మేకల యొక్కయు కోడెల రక్తం అంటే మేక రక్తం వేరు, కోడి రక్తం వేరు. జీవులైనా కానీ రక్తంలో భేదాలు ఉంటాయి. మేక రక్తం ఒకలాగా ఉంటుంది, కోడి రక్తం ఒకలా ఉంటుంది, గువ్వ రక్తం ఒకలాగా ఉంటుంది, పావురం రక్తం. వారి పేర్లు మారచ్చు, వాటి రక్తం మారచ్చు, వాటి బ్లడ్ గ్రూప్ మారచ్చు. మనుషులందరూ ఒకళ్ళైనా మనలో కూడా అనేక గ్రూపులు ఉంటాయి, బ్లడ్ గ్రూపులు. కానీ వాటన్నిటికీ స్వస్తి పలుకుతూ దేవుడు ఒక్కసారే అర్పించుకున్నాడు. ఒక్కసారే రక్తం కార్చాడు. ఒక్క రక్తము, ఇంకా స్వరక్తము ఒక రక్తమే, ఒక రక్తం ద్వారా అన్నాడు. మేకల యొక్కయు కోడెల యొక్క రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో, అంతే, ఒక్క రక్తమే పెట్టాడు. ఒక్కసారే పరిశుద్ధ స్థలం అనగా మందిరానికి మరి ఒరిజినల్ రూపమైనటువంటి పరిశుద్ధ స్థలము ఒకటి ఉంది పరలోక పట్టణంలో, అందులో ప్రవేశించాడు. తొమ్మిది ఇరవై ఏడు, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. మనుషులు ఎన్నిసార్లు చనిపోతారు అండి? మనుషులు ఒకసారి చనిపోతాడు. కాబట్టి మనుషులు శరీరరీతిగా ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చేదమంటే ఆదాము ఒకసారి చనిపోయాడు, అవ్వమ్మ ఒకసారి చనిపోయింది, అబ్రహాం ఒకసారి చనిపోయాడు, చారమ్మ ఒకసారి చనిపోయింది. ఎవరైనా మనమైనా అంతే, మనుషులు రెండుసార్లు చనిపోరు, కాబట్టి ఒక్కసారే చనిపోతారు. కాబట్టి చూడండి, మనుషులు ఒక్కసారే మృతి పొందవలన నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరిగిన. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుటకు, పాపాలన్నీ అనేకం, పాపాలు అనేకం, మనుషులు అనేకం, యాజకులు అనేకం, ప్రధాన యాజకులు కూడా అప్పటి వరకు అనేక మందిగా ఉన్నారు. కానీ చూడండి, అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి అనే మాట రాశాడు. ఒక్కసారే ఆయన అర్పించబడ్డాడు. కాబట్టి ఆయన ఒక్కడే ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు, ఒక్కసారే తన్ను తాను అర్పించుకున్నాడు, సంపూర్ణంగా అర్పించుకున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం లేదా నాలుగు నుండి చదువుదాం. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం గలవారై ఉండవాలని ఇచ్చించు ఇచ్చించున్నాడు. దేవుడు ఒకడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒకడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అన్నాడు. కాబట్టి దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్య మధ్యవర్తియు క్రీస్తు యేసను మధ్యవర్తి ఒక్కడే, క్రీస్తు యేసను నరుడు. కాబట్టి అప్పటి వరకు చాలా జీవుల్ని బలి అర్పించేవారు, చాలామంది పని పని జరిగించేవారు. యాజకులు ఆ వాటిని శుభ్రం చేస్తే ప్రధాన యాజకుడు ఆ రక్తం పట్టుకెళ్ళి లోపలిచ్చేవాడు ప్రత్యక్ష గుడారంలో. ఆ ప్రధాన యాజకుడు చనిపోతే మరొక ప్రధాన యాజకుడు, ఆ యాజకులు చనిపోతే మరొకరు, మనుషులు కూడా చాలామంది ఉన్నారు. కానీ వీటన్నిటికీ స్వస్తి పలకటానికి, ఇంకో మాటలా చెప్పాలంటే పాపానికి శాశ్వతంగా స్వస్తి పలకడానికి, పాపాలకి శాశ్వతమైన విముక్తి, శాశ్వతమైన స్వస్తి పలకడానికి ఆయన ఒక్కడే ఒక్కసారి అర్పించబడ్డాడు. ఒక్కసారి పనిచేసి ముగించాడు, ఒక్కసారి పనిచేసి ముగించాడు. కాబట్టి ఆయన చేసినప్పుడు ఆయన ఒక్కడే. అప్పటి వరకు అనేక మంది ప్రధాన యాజకులు ఉండొచ్చు, యాజకులు ఉండొచ్చు, అనేకమైన మేకలు, గొర్రెలు, కోడెలు, పావురాళ్ళు, గుబ్బలు అనేకమైనవి ఉండొచ్చు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు సంపూర్ణ సిద్ధి పొందినవాడే, ఒక్కడే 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 ఆయనకు ఆయనగా సమర్పించుకున్నాడు. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడిచినప్పుడు వాళ్ళకి దాహం అయింది. వాళ్ళు రెఫీదీముకి వచ్చేటప్పటికి మోషే మీద సనుక్కున్నారు. మోషే మీద సనుక్కుంటే అప్పుడు దేవుడు అన్నాడు, చూడండి నిర్గమకాండం నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం చూడండి, మొదటి నుంచి చదువుదాం. తరువాత ఇశ్రాయేలీలు సర్వసమాజం యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళెమ్మని అడుగగా, మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలని వారితో చెప్పెను. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద సనుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చి నేను. ఏమన్నారు ప్రజలు?
ఆ ప్రయాణములలో అన్నాడు, ప్రయాణములో అని రాయలేదు, ప్రయాణములలో అన్నాడు. అంటే ప్రయాణాలు అనేకమున్నాయి. వాళ్ళు పైన బయలుదేరింది ఐగుప్తు నుంచి కానానికే, కానీ దేవుడు వారిని అనేక చోట్ల తిప్పుతూ ఉన్నారు. ప్రయాణాలు చాలా చేశారు, వచ్చిన చోటుగా వచ్చి వస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి వాళ్ళు అనేక ప్రయాణాలు చేసినట్టుగా ఇక్కడ బహువచనం రాశాడు. నీళ్ళు అవి నీళ్ళు లేవు వాళ్ళకి. ఏమంటున్నారు? ముందేమో తిండి కోసం ఏడ్చారు, ఇప్పుడు నీళ్ళు కోసం ఏడుస్తారు. ఆహారం కోసం ముందు ఏడ్చారు, అసలు ముందు ఫరో కొరకు ఏడ్చారు, రథాలతో మమ్మల్ని చంపేస్తావా, అక్కడ సమాధులు లేవు అనుకుని అన్నారు. మళ్ళీ తిండి కోసం ఏడ్చారు, ఇప్పుడు నీళ్ళు లేవన్నాడు. ప్రతిసారి ఏడవడమే, తిరుగుబాటు చేయడమే దేవుని మీద, దేవుని దాసుని మీద. అయితే చూడండి, అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను ఏమి చేయుదును, కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురని. నేను మోషే అన్నాడు, ఈ ప్రజలను నేను ఏం చేయను బాబా, నన్ను రాళ్లతో కొట్టి చంపేలా ఉన్నారు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, రాళ్లతో కొట్టి చంపటం ఎందుకు మోషే, నువ్వెందుకు రాళ్లతో కొట్టి చంపబడతావు, అసలు ఆ రాయి నుండే నీళ్లు రప్పిస్తాను చూడు అన్నాడు ఆయన. ఏమన్నాడు? రాళ్లతో కొట్టి చంపుతారు అంటున్నావు కదా, ఆ రాళ్ళ నుండే నీకు నీళ్ళు రప్పిస్తాను చూడు అన్నాడు. ఎన్ని రాళ్ళు? ఒకటే రాయి. చూడండి అక్కడ, అందుకు యెహోవా, నీవు పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము, నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలు పెద్దల కన్నులు ఎదుట అట్లు ఏం చేయమన్నాడు? ఒక బండ చూపిస్తాను నీకు, ఆ బండ నువ్వేం చేయాలి? కొట్టాలి. ఆ బండను కొడితే అందులో నీళ్లు నేను ప్రజల చేత త్రాగనిస్తాను, నీళ్లు సమృద్ధిగా తాగుతారు. ఈ మాట డెబ్బై ఎనిమిదో కీర్తనలో రాశాడు. మంచిగా అక్కడ చదువుదాం, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, డెబ్బై ఎనిమిదో కీర్తనకు రండి, పద్నాలుగవ వచనం చూద్దాం. పగటి వేళ మేఘంలో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. నా బిడ్డలు ఎక్కడ ఇబ్బంది పడతారని ఆయన ఎప్పుడు కూడా వారు ఎండ తగలకుండా పగటి వేళ ఏం చేసేవాడు? మేఘ స్తంభంగా లేదా మేఘముగా ఆయనే ఉండేవాడు. చూడండి ఏమన్నాడు చూడండి, పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంత అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపాను. త్రోవ చూపించేవాడు ఎవరు? దేవుడే. ఎలా చూపిస్తున్నాడంటే పగలేమో మేఘంలో ఉంటున్నాడంట ఆయన, రాత్రి అగ్నిలో ఉంటున్నాడంట. పగలు మేఘంలో ఉంటున్నాడు, రాత్రి అగ్నిలో ఉండి వారికి త్రోవ చూపిస్తున్నాడు. అంటే పగలు మేఘం అంటే మేఘంలో ఉండేవాడు, మేఘం అలా నడుస్తూ ఉంటే వారు కూడా వెళ్ళేవారు. అంటే త్రోవ ఎలా వెళ్ళాలి అని ఆయనే మేఘం ద్వారా వారి త్రోవ చూపించేవాడు. మేఘం ద్వారా త్రోవ చూపించడమే కాదు, వారిపైన ఎక్కడ ఎండ తగలకుండా మేఘం వారికి వారికి నీడగా రక్షణగా ఉండేది. ఎంత సౌఖ్యమో చూడండి వాడి ప్రయాణంలో.
రాత్రి వేళ ఎక్కడ చీకట్లో ఉండి ఎక్కడ జడుచుకుంటారో, ఎక్కడ పాములు తేళ్లు రోడ్లు బాగులేవు అనుకుంటారని రాత్రి అగ్ని స్తంభంలో ఉండి వెలుగుగా వారిని నడిపించేవాడు. తర్వాత చూడండి పదిహేను వచనం, అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీళ్లు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువను రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహించెను అన్నాడు. ఏమన్నాడు? నదుల వలె నీళ్లు. అసలు ఒక బండలో నుంచి నదుల వలె నీళ్లు ప్రవహించాడంట, ప్రవహింపజేశాడంట ఆయన. ఇది గొప్ప సంగతి. ఏమన్నాడు మోషేతోటి? ఆ బండను నువ్వు కొట్టమన్నాడు. కొట్టమంటే మోషే కొట్టాడు. మరొకసారి మరొక సమస్య వచ్చింది. అప్పుడు దేవుడు అన్నాడు, ఆ బండతో నువ్వు మాట్లాడు అన్నాడు. ఎక్కడ? సంఖ్యాకాండంలో చూడండి, సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము రెండవ వచనం. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగైరి. జనులు మోషేతో వాదించు, అయ్యో మా సహోదరుడు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోని యెడల ఎంతో మేలు. అయితే మేము మా పశువులను మేమును మా పశువులను ఇక్కడ చనిపోయినట్లు ఈ అరణ్యంలోనికి యెహోవా సమాజము సమాజమును మీరేలా తెచ్చిరి? ఈ కాని చోటుకు మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మల్ని ఏల రప్పించితిరి? కాని చోటని చెప్తా ఉన్నారు వాళ్ళు. కాని చోటని చెప్పారు కాబట్టి అక్కడ కాని మాట పలకవలసి వచ్చింది మోషే. నీళ్ళు అయిపోయినాయంటే ఇక్కడ కూడా. ఇంకేమన్నారు? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవన్నారు. సరే, అన్నీ లేకపోతే లేకపోయినాయి, త్రాగడానికే మంచినీళ్ళు చొక్కలే లేవన్నారు. అప్పుడు మోషే అహరోనులు సమాజం ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలు పడగా యెహోవా మహిమ వారికి కనబడిన. అంతటా యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును ప్రోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడము. ఎవరితో మాట్లాడమన్నాడు? బండతో మాట్లాడమన్నాడు. ఆ బండ లేదా అది నీళ్ళు ఇచ్చును అంటే అప్పుడు ఈయన ఏం చేశాడు చూడండి, పదకొండవ వచనం. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులు తాగెను. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలుల కన్నులు ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనక పోతిరి గనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. అవి మెరీబా జలములు అనబడెను. ఇప్పుడు బండ ఒకటే, కానీ దేవుడు ఏమన్నాడంటే మొదటిసారేమో బండను కొట్టమన్నాడు, రెండోసారి మాట్లాడమన్నాడు.
ఈయన ఏం చేశాడు? మొదటిసారి ఒక దెబ్బ కొట్టాడు, రెండోసారి రెండు దెబ్బలు కొట్టాడు. కాబట్టి నువ్వు మీరు నా పరిశుద్ధతను సన్మానించలేదు కాబట్టి మీరు ఇంకా ఆ దేశంలో అడుగు పెట్టరు అన్నాడు. కాబట్టి బండ అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ఒకసారే చేల్చబడాలి, ఒకసారే శ్రమ పెట్టబడాలి, అనేక మార్లు శ్రమ పెట్టబడకూడదు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక చూడండి, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పది రెండు నుంచి చదువుదాం. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిసం పొందిరి. ఎక్కడ పొందారంటండి బాప్తిసం? ఎక్కడ పొందారు? మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము భుజించిరి అన్నాడు. ఒకే ఆహారం వాళ్ళు, దేవుడు ఏ ఆహారం ఇస్తే అదే ఒకే ఆహారాలు భుజించారు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి. ఒకటే నీళ్లు తాగారట, ఒకటే ఆహారం భుజించారు, ఒకటే పానీయం. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆ వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. ఇప్పుడు చూడండి, ఒకటే బాప్తిసం అన్నాడు, తర్వాత ఒకటే ఆహారం అన్నాడు, ఒకటే నీళ్ళు అన్నాడు, ఒకటే బండ, ఆ బండ క్రీస్తే. కాబట్టి బండను చీల్చినప్పుడు ఒకసారి దేవుడు కొట్టమంటే ఒకసారే కొట్టాలి, మరొకసారి కొట్టడానికి వీలు లేదు. డెబ్బై ఎనిమిదో కీర్తనలు ఎంత చదివాం కదా, కింద రాస్తే ఆ నీళ్లు తాగాక వాళ్ళు మళ్ళా దేవుని పైన మళ్ళా తిరగబడ్డారనే మాట చూసాం. మరలా వారు దేవుని పైన వారు తిరగబడ్డారు, చేసిన కార్యాలు మర్చిపోయారు, వారు మరలా తిరగబడ్డారు తిరగబడ్డారు అనే మాట చూస్తాం. కాబట్టి మానవుడు ఎన్ని తప్పిదాలు చేసినా, దేవుడు ఎంత ఉపకారం చేసినా మానవుడు దేవుని పైన తిరగబడతానే ఉన్నాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నువ్వు ఎన్నిసార్లు తిరగబడినా వాటన్నిటి కొరకు ఆయన ఒకసారే అర్పించబడ్డాడు, అప్పగించబడ్డాడు, ఒకసారే చేల్చబడ్డాడు. మరలా ఆయన్ని చేల్చకూడదు. ఇక మనం మరలా మరలా ఆయన్ని శ్రమ పెట్టకూడదు, మరలా మరలా చేల్చకూడదు. హెబ్రీయులు రాసిన పత్రికలోనే మాట చదువుదాం చూడండి. హెబ్రీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగో వచనం చదువుదాం చూడండి.
నాలుగు, ఒకసారి వెలిగింపబడి, ఎన్నిసార్లు వెలిగింపబడాలి ఏమండి? ఆయన ఎన్నిసార్లు అర్పించుకున్నాడు? ఒకసారే. బండను ఎన్నిసార్లు చీల్చాలి? ఒకసారి చీల్చాలి, ఒకసారి కొట్టాలి. చూడండి అక్కడ ఏముంది, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు అన్నాడు. మరలా సిలువ వేయచ్చు. దేవుడు ఎన్నిసార్లు సిలువ వేయబడ్డాడు? ఒకసారే. కానీ మనం ఏం చేస్తున్నాం? సారిసారికి తిరుగుబాటు చేసి దేవుణ్ణి మరలా మరలా సిలువ వేస్తున్నాం అంటున్నాడు. దేవుడు ఒకసారి పని చేశాడంటే దాన్ని సంపూర్తిగా చేసి దాన్ని అలా ముగిస్తాడు. ఆయన అసంపూర్ణంగా ఏది చేయడు. ఒకసారి సిలువేశారు ఆ వేళ. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవునికి ఆయాసకరంగా జీవిస్తూ ఒకసారి వెలిగించబడ్డాం, ఒకసారి రక్షించబడ్డాం, ఒకసారి మారు మనసు పొందాం, ఒకసారి బాప్తీసం తీసుకుందాం, అయిపోయింది. ఇప్పుడు మరలా బాప్తీసం, మరలా వెలిగించబడాలంటే కాదు. ఒకసారి స్నానం చేసిన తర్వాత మరకలు అంటుకోవచ్చు, కానీ మరలా స్నానం కుదరదు. కాబట్టి ఆయన ఒక్కసారే పనిచేసి ముగించాడు. అక్కడ ఒకటే బండ ఒకటిసారే చీల్చబడాలి. రెండు సార్లు కొట్టినందుకు, మరలా కొట్టినందుకే మోషేను మీరు నా పరిశుద్ధతను సన్మానించలేదన్నాడు. ఇక్కడ మనకు కూడా చెబుతా ఉన్నాడు, వాళ్ళు ఎలాగైతే తిరుగుబాటు సారిసారికి చేశారో మనం కూడా ఒకసారి వెలిగించబడిన తర్వాత ఇంకా అస్తమానం మనల్ని ఎవరు వెలిగించక్కర్లా. పొగబారుతుందనుకో దాన్ని తుడుచుకుంటే సరిపోద్ది. ఒకటి దీపం ఉందనుకోండి, పూర్వకాలం దీపాలు ఉండేవి కదా, ఆ చిమ్మిని ఉండేది, చిమ్మినీకి పొగ పట్టింది అనుకోండి, చక్కగా తుడిచి మళ్ళీ దాన్ని మూత పెట్టేవారు. కాబట్టి ఒకసారి వెలిగించబడ్డాక కొంచెం మకర పడితే దాన్ని తుడుచుకోవాలి తప్ప అది ఆరిపోవడం, మన దీపం ఆరిపోవడం, మళ్ళీ వెలిగించబడడం, మన పూర్తిగా ఆరిపోకూడదు, మళ్ళీ ఆరిపోవడం మళ్ళీ వెలిగించబడడం అనేది ఉండకూడదు. అలా వెలిగించబడితే మరలా మరలా దేవుని మనము సిలువ వేసినట్టే లెక్క. ఇక్కడైతే చెప్తా ఉన్నాడు, మళ్ళీ చదువుతాం చూడండి, నాలుగో వచనం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యము రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు, అంటే బాప్తీసం తీసుకున్న వారు ఎప్పటికీ తప్పిపోవడానికి వీల్లేదు. ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగితే దాన్ని సరిదిద్దుకుని దా మరకను కడిగేసుకోవాలి తప్ప మొత్తానికి స్నానానికి, మొత్తానికి బాప్తీసానికి మరలా వెళ్ళడానికి లేదు. తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు.
ఇప్పుడు ఆయన ఒక్కసారి చేసి ముగించాడండి. మనం ఏం చేస్తున్నాం? మరలా మరలా సిలువేస్తున్నాం, మరలా మరలా గాయాలు రేపుతా ఉన్నాం, మరలా మరలా సిలువేసి మరలా బాహాటంగా ఆయన్ని సిలువేస్తాం. బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యమన్నాడు. కాబట్టి దేవుడు సంపూర్ణ సిద్ధి పొందినవాడు, మానవుల వల్లే బలహీనతలు కలిగిన వాడు కాదు, మానవుల వల్లే లోటులు కలిగిన వాడు కాదు. కాబట్టి తన్ను తాను అప్పగించుకున్నప్పుడు ఎలా అర్పించుకున్నాడండి? ఒక్కసారే అర్పించేసుకున్నాడు. ఆయన ఎంత చిత్రహింసలు చేస్తున్నా ఆగండి, ఇంక కొట్టింది చాలు ఆగండి, నేను భరించలేకపోతున్నాను అని ఆయన వెళ్ళిపోలేదు. వారు ఎంతగా శ్రమ పెట్టినా అంతగా సహించాడు. ఆయన శరీరాన్ని ఎంతగా చీలుస్తున్నా, ఒక బండను చీల్చినట్టుగా ఆయన శరీరాన్ని చీలుస్తున్నా, ఆయన నోరు మెదపకుండా, నోరు తెరవకుండా, ఒక్క పల్లెత్తు మాట ఆయన అనకుండా ఆయన అప్పగించుకున్నప్పుడు సంపూర్తిగా ఆయన అప్పగించుకున్నాడు. ఆ పనిని సంపూర్తిగా చేసి ముగించాడు. ఆయన ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆ దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే. కాబట్టి ఒకటే బండలోంది తాగారు, ఒకటే ఆహారం తిన్నారు, ఒకటే పానీయం. మనకు కూడా రొట్టె ఒకటే, పాత్ర ఒకటే. కాబట్టి రొట్టె ఒకటే, పాత్ర ఒకటే, మన సహవాసం కూడా ఒకటే అయి ఉండాలి, ఒకటే మాటగా ఉండాలి తప్ప కొంతమంది అయోగ్యులుగా కొంతమంది యోగ్యులుగా ఆరాధిస్తే అందులో మనం కొంతమంది దేవుణ్ణి మరలా సిలువ వేసిన వారం అవుతాం, మరలా మరలా సిలువ వేసిన వారు అవుతాం. కాబట్టి ఆయన ఒక్కసారే ఆ పనిచేసి ముగించాడు. ఆయన ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు, సారిసారికి ప్రవేశించాడు. ఆయన ఒక్కసారే బలియాగం అయిపోయాడు నీ కొరకు నా కొరకు. అనేక మార్లు తిరగబడిన అనేక మేకల్ని, అనేక కోడల్ని, అనేక గొర్రెల్ని, అనేక పక్షుల్ని, అనేక జంతువులు ఎన్ని బలి ఇచ్చినా వాటన్నిటికీ పరిష్కారం నేనొక్కడనే సమాధానమని ఆయన ఒక్కడే ఒక్కసారే ఆయన బలి అర్పించుకున్నాడు. కాబట్టి అమ్మ ఆయన తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించాడు. అలాగే తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. ఒక్క రక్తమే, ఆ రక్తానికి సాదృశ్యంగా పాత్ర, ఒక్కటే శరీరము, ఆ శరీరానికి సాదృశ్యంగా రొట్టె. రొట్టె ఎలాగైతే మరి ఆ మెత్తన చేయబడిందో అలాగ ఆయన నలిగిపోయాడు నీ కొరకు నా కొరకు, నీ కొరకు నా కొరకు అలా తన శరీరాన్ని చీల్చి వారికి అప్పగించాడు. ఆ పని చేసినప్పుడు ఎవరిని ఆటంకపరచకుండా మీరు నన్ను ఎంత హింసిస్తారో అంత నేను భరిస్తానని నీ కొరకు నా కొరకు భరించి విడుదల విమోచన దయచేశాడు. మనకి శ్రమ లేదు, మనకి బాధ లేదు. కానీ ఆయన కోరుకున్నదల్లా ఒకటే, మీరు మరలా మరలా తప్పిపోయి మరలా మరలా నన్ను సిలువేయకండి, మరలా మరలా బాహాటంగా నన్ను అవమానపరచకండి.
మరలా మరలా నన్ను మీరు గాయాలు రేపకండి. కాబట్టి యోగ్యంగా నన్ను ఆరాధించండి, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయడని చెప్పాడు. కాబట్టి ఆయన ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడుకు మనుషులకు మధ్యవర్తి ఒక్కడే ఆయన క్రీస్తు యేసు నరుడు. ఆయన ఒక్కసారి అప్పగించబడ్డాడు, ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించబడ్డాడు. ఆ ఇశ్రాయేలు ప్రజలు ఒకటే పానం చేసి ఒకటే ఆహారం తిన్నట్లుగా మనకి రొట్టె ఒకటే, మరి పాత్ర ఒకటే. కాబట్టి మన ఆరాధన కూడా ఒకటై ఉండాలని తెలియజేస్తున్న వాక్య వాక్య భాగాలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన ఆరాధన మాటలు మన కొరకు దీవించుగాక. ఆమేన్. వందనాలు.